నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
ఖమ్మం నుండి శ్రీశైలం వరకు ఒక వ్యక్తి పాదయాత్ర చేశారు. హాయ్, హలో, నమస్తే, welcome to ManamTv. Khammam నుండి శ్రీశైలం వరకు ఒక వ్యక్తి పాదయాత్ర చేశారు. ఆర్టీసీ కార్మికుడిగా ఉంటూనే పాదయాత్రకు అనుమతి తీసుకొని వెళ్ళటం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రేవంత్ రెడ్డి సీఎం అయితే తన కోరిక తీర్చిన దేవుణ్ణి మొక్కుకొని పాదయాత్ర చేస్తూ వస్తా అని చెప్పేసి మొక్కున్నాడు. ఆ నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, రేవంత్ రెడ్డి సీఎం కావడంతో తన మొక్కు చెల్లించుకునేందుకు దాదాపుగా ఖమ్మం నుంచి శ్రీశైలం వరకు కూడా పాదయాత్రగా చలిని కూడా తట్టుకొని వెళ్ళి వచ్చిన లింగయ్య యాదవ్ మనతో పాటు ఉన్నాడు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఎన్ని రోజులు పట్టింది పాదయాత్ర? ఎన్ని కిలోమీటర్లు నడిచారు? ఎలా జరిగింది?
10 రోజులు పట్టిందండి. 10 రోజులు పాదయాత్ర చేశాను. 9 రోజులు నడిచాను. పదో రోజుకి ఆ కొండకు చేరుకోవడం జరిగింది. 10వ రోజున కొండకు చేరుకొని దేవుణ్ణి దర్శించుకొని రావడం జరిగింది.
అంటే ఎన్ని కిలోమీటర్లు మొత్తం ఇక్కడ ఖమ్మం నుంచి మొదలైతే శ్రీశైలం వరకు?
320, 310 కిలోమీటర్ల వరకు రావచ్చు.
అంటే మీరు ఆర్టీసీ కార్మికుడిగా ఉన్నారు, లీవ్ పెట్టి మరీ వెళ్ళారు కదా. ఈ సిచ్యువేషన్లో మీరు ఒక్కళ్ళే వెళ్తున్నప్పుడు కానీ అక్కడ ఫారెస్ట్లో కూడా నడిచినట్టుగా తెలుస్తుంది, ఎటువంటి ఇబ్బంది తలెత్తలేదా?
అటువంటి ఇబ్బందులు ప్రజలు తలెత్తనీయలేదు. ముందు కాంగ్రెస్ పార్టీ అభిమానులు కానీ కార్యకర్తలు కానీ అసలు ఎంత మోటివేట్ చేశారంటే వాళ్ళు అభిమానం, వాళ్ళ పరిస్థితి ప్రభావాలు నన్ను ఇంకా ఉత్సాహపరిచాయి. నడవటానికి ఇంకా ఉత్సాహపరచడం, నేను నడిచేలా వాళ్ళు ప్రణాళికలు సిద్ధం చేయటం, ఈ ఊరు నుంచి ముందు నెక్స్ట్ వచ్చే ఊరు వాళ్ళకి సమాచారం అందించడం, వాళ్ళు నేను వస్తున్నానని తెలుసుకొని మళ్ళీ నాకు ఉండటానికి ప్లేస్ కానీ లేకపోతే తినటానికి కానీ సౌకర్యాలు అవన్నీ కల్పించడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి అభిమానిని అంటే నన్నే జూనియర్ రేవంత్ రెడ్డిగా నామకరణం చేసి నన్ను అట్లా పిలుస్తూ నాకు అభిమానాలు తెలియజేస్తూ సత్కారాలు సన్మానాలు ఇవన్నీ చేస్తూ కూడా నేను దోమలపెంట ఈగలపెంట చేరుకునే వరకు అంత అభిమానాలు వాళ్ళు అభిమానులు కార్యకర్తలే బాగా రిసీవ్ చేసుకున్నారు.
మరి ఇంత సాహసం చేశారు కదా మీరు, అర్ధరాత్రి కూడా చలిని తట్టుకొని పాదయాత్రగా అడవిలో కూడా వెళ్ళి శ్రీశైలం దేవుణ్ణి మీ మొక్కు తీర్చుకొని వచ్చారు కదా. మరి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కావచ్చు లేదా రేవంత్ రెడ్డికి సంబంధించిన టీం కావచ్చు, ఎవరైనా మిమ్మల్ని అప్రోచ్ కావడం జరిగిందా?
వారి అనుచరుల దగ్గర నుంచి నాకు ఫోన్లు వచ్చాయి. సార్ను కల్పిస్తాము, వారితో మాట్లాడిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఫోన్లు చేస్తూనే ఉన్నారు వాళ్ళు, ఎప్పటికప్పుడు నా సమాచారాన్ని తీసుకుంటూనే ఉన్నారు.
లోకల్గా ఎవరెవరు సపోర్ట్ ఇచ్చారు మీకు? ఇక్కడ నుంచి వెళ్ళాలంటే మీరు ఒక ఆర్టీసీ ఎంప్లాయీస్గా ఉన్నారు, ఎంప్లాయీకి సంబంధించి అందరూ సహకరించారా? మరి మీ యాజమాన్యం నుంచి కావచ్చు, ఇక్కడ లోకల్ ఉన్న నాయకులు కావచ్చు, ఎవరైనా సహకరించారా?
యాజమాన్యం నుంచి అయితే డిపో మేనేజర్ గారికి చెప్పడం జరిగింది. సార్ ఇట్లా నేను పాదయాత్రగా మన రేవంత్ రెడ్డి మా ఆర్టీసీ డిపార్ట్మెంట్లో మాకు తెలంగాణ గవర్నమెంట్లో మాకు అన్యాయం జరిగింది. జరిగినప్పుడు తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్యాయం జరిగింది. ప్రభుత్వం మనుగడలో ఉన్నప్పుడు జరిగింది. దానికి మాకు రేవంత్ రెడ్డి గారు మాకు పూర్తి ఆయన సహాయ సహకారాలు అందించడం జరిగింది. అప్పటి నుంచే నేను ఆయనకు గులాం అయిపోయా. ఎందుకంటే ఆయన మంచి మర్యాద, ఒక కార్మికుల కోసం పోరాడే తత్వం, ఆయన విధానం, ఆయన పరిస్థితి ప్రభావాలు నాకు చాలా నా మనసుని కదిలించాయి అన్నమాట. దాని మీద ఆయన మీద అభిమానం బాగా ఎక్కువ. ఆ అభిమానంతో నడవడం జరిగింది. ఇక్కడ నుంచి అయితే డిపో మేనేజర్ గారు సార్ని ఇట్లా రేవంత్ మన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఫామ్ అయితే, రేవంత్ రెడ్డి గారు సీఎం అయితే, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, భట్టి విక్రమార్క గారు కానీ అధిక మెజార్టీతో మన ఖమ్మం జిల్లాలో రావాలని కోరుకోవటం. తెలంగాణలో ప్రతి ఒక్క అభ్యర్థి గెలిస్తేనే మన తెలంగాణ గెలుస్తుంది. అందుకని అందరి కోసం మన తెలంగాణ ప్రజల సమక్షాన ప్రతి ఒక్కరి కోసం నేను ఈ పాదయాత్ర చేపట్టడం జరిగింది.
అంటే జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు కలవడం జరిగిందా? ఇప్పుడు పొంగులేటి గారిని కావచ్చు, బట్టి గారిని కావచ్చు, తుమ్మల గారిని కావచ్చు.
అంటే నాకు తుమ్మల గారి కాడికను బట్టి గారి కాడికి పోవడానికి సార్లు హైదరాబాద్లో ఉండటం జరిగింది. మొన్న శ్రీనివాసరెడ్డి గారు ఎంత జస్ట్ ఒక గంట హాఫ్ అన్ అవర్ టైమే ఉంది, జనం బాగా ఫుల్గా ఉన్నారు. సార్ని కలిసి, సార్ నేనే సార్ శ్రీశైలం పోయి వచ్చిందంటే సార్ చెంప మీద తట్టి ఓకే నాన్న నువ్వేనా అని చెప్పి అంటం జరిగింది. ఈలోపు జనాలు నెట్టుకుంటా ఉన్నారు. సరే తర్వాతకి మాట్లాడవచ్చు అని చెప్పి సార్ కూడా అన్నారు. సార్ కూడా సార్ అంటే సార్ తర్వాత కలుస్తారని నాన్న అని చెప్పి అన్నారు. వాళ్ళకి టైం లేదు. ముందు ఇక్కడ వ్యవసాయం స్టార్ట్ చేశారు. ఈ వ్యవసాయంలో నేను ముఖ్యం కాదు, ముందు తెలంగాణ ప్రజలకి న్యాయం జరగడం ముఖ్యం. నన్ను వాళ్ళు రిసీవ్ చేసుకున్నారా, నాకేం చేశారనే దానికంటే నేను తెలంగాణ ప్రజల తరపునే పాదయాత్ర చేయడం జరిగింది. వాళ్ళు తెలంగాణ ప్రజల కోసమే పోరాడుతున్నారు. అందుకని వాళ్ళని ఇప్పుడు ఏ మాట అనటానికి లేదు. వాళ్ళు ఫ్రీ అయినప్పుడు నన్ను కంపల్సరీ పిలుస్తారు, నేను వాళ్ళ దగ్గరికి వెళ్తా, మాట్లాడడం జరుగుతుంది.
ఇప్పుడు మీకు ఆర్టీసీ కార్మికులకు సంబంధించి ఇబ్బందుల విషయంలో ఒకవేళ రేవంత్ రెడ్డి గారిని కలిసినట్టయితే మాట్లాడే అవకాశం ఉంటుందా?
కంపల్సరీ మాట్లాడతా. ఆర్టీసీ ఉద్యోగుల గురించి కానీ, నిరుద్యోగుల గురించి కానీ, లేకపోతే రైతు సోదరులు రైతన్నల గురించి కానీ, ప్రతి ఒక్క వ్యక్తి గురించి ఏ విషయంలోనైనా సరే, ఏ కోణం, నేను ఒక సామాన్య వ్యక్తిగా ప్రజల్లో తిరుగుతున్నాను కాబట్టి కొన్ని కొన్ని సమస్యలు నాకు తెలుసు కాబట్టి ఆ సమస్యల పట్ల రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోవడం కానీ, మన లోకల్ ఎమ్మెల్యే గారు, ఇప్పుడు ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, శ్రీనివాసరెడ్డి గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, భట్టి విక్రమార్క గారు కానీ, ఎవరికైనా సరే వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి ఇలా చేసే బాధ్యత నాకు కంపల్సరీ ఉంటుంది, నాపై ఉంటుంది.
మరి మీరు ఇట్లా పాదయాత్రగా సింగిల్గా వెళ్తుంటే భయం అనిపించలేదు? ఆడే ఫారెస్ట్లో నడిచినప్పుడు కొంచెం ఇన్సిడెంట్ కూడా చాలా చూస్తూ ఉన్నాం మనం, చలిలో మంచులో ప్రమాదం ఎక్కువగా జరుగుతుంటే మీ ఫ్యామిలీ ఏమన్నారు మొత్తానికి?
మా ఫ్యామిలీ వాళ్ళని వాస్తవంగా అయితే ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ ఒప్పుకోరు. మా ఫ్యామిలీ మెంబర్స్కి అయితే నేను వాళ్ళనైతే ఒప్పుకోవాలి, వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు పెట్టలేదు. ఇట్లా మేము టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇన్ని ఇబ్బందులు పడ్డాం, మీరు చూశారు కదా. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే మా బాధలు తీరుతాయి, మా బాధలు పోతాయి. మన బాధలే కాదు, ఒక ఆర్టీసీ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఉద్యోగులే కాదు, యావత్ తెలంగాణ రైతన్నలే కానీ, నిరుద్యోగులే కానీ, ఉద్యోగులే కానీ, ఎవరి బాధలైనా తీరాలంటే కాంగ్రెస్ ప్రభుత్వమే రావాలని ఒక బలమైన అపారమైన నమ్మకంతో ఇట్లా పాదయాత్ర చేపట్టానని చెప్పి నేను ఇంకా ఒక గంటకు పాదయాత్ర పోతా అనగానే చెప్పడం జరిగింది. అంతకంటే ముందు చెప్పలేదు. కొన్ని కొన్ని ప్రలోభాలకు గురయ్యి ఆగిపోవాల్సి వస్తుందేమో అన్న ఉద్దేశంతో. అందుట్లో 5వ తారీఖు వరకు వర్షమే ఉంది, 6వ తారీఖు ఒకటి రెస్ట్ మామూలుగా ఉరిపించింది. తర్వాత 7వ తారీఖే సడన్గా ప్రమాణ స్వీకారం జరిగింది. అసలు వాస్తవంగా అయితే 9వ తారీఖు ప్రమాణ స్వీకారం అనుకోవడం జరిగింది. అదేమైంది, 7వ తారీఖు అయింది. నేను చెప్పుకోవడానికి కూడా ఎవరికి చెప్పుకోవడానికి టైం లేదు. ప్రమాణ స్వీకారం అక్కడ రేవంత్ అన్న గారు ప్రమాణ స్వీకారం, అక్కడ నుంచి నేను డిపో కాడ నుంచి బయలుదేరటం రెండు ఒకసారి జరిగినాయి. ప్రజల మట్టుకి బాగా ఆదరించారు. నాకు గోకినపల్లి నుంచే స్టార్ట్, గోకినపల్లి నుంచి ఇక వాళ్ళ ప్రజల ఆదరణలు, అభిమానాలు, శాల్వాలు, మన దండలు అవి వేయటం, నాతో పాటు కొంత దూరం పాదయాత్రగా నడిచి రావటం నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. అదే కాక నేను ఇక హుజూర్ నగర్ దాటిన కాడ నుంచి జూనియర్ రేవంత్, జూనియర్ రేవంత్ ఎంత ఉత్సాహంగా ఉందంటే నాకు కాళ్ళకు బొబ్బలు వచ్చి నెత్తుర్లు వేరకపోయినా కానీ నాకు నొప్పి అనిపించలేదు. అంటే అంత ఆదరణ, అంత అభిమానం చూపించారనమాట మన తెలంగాణ ప్రజలకు. ముందుగా నేను ఒకటి చెప్పుకునేది ఏంటంటే, యావత్ తెలంగాణ ప్రజలందరికీ కూడా ఈసారి మన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఫామ్ కావాలి. మనకి ఏ అభ్యర్థులను అయితే ఎన్నుకోవడం జరిగిందో, వాళ్ళని ఎంపిక చేయడం జరిగిందో, వాళ్ళందరినీ ఓట్లేసి అధిక మెజార్టీతో గెలిపించినందుకు యావత్ తెలంగాణ ప్రజలందరికీ కూడా రెండు చేతులు జోడించి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ముందు ప్రపంచంలో గమనించడం అనేది చాలా ముఖ్యమైన పని. వాళ్ళు మన యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం వన్ సైడ్ ఆలోచించగలిగారంటే వాళ్ళు అసలు వాళ్ళ మేధస్కే ఒప్పుకోవాలని అనుకుంటున్నాను.
రైట్, చివరగా ఇప్పుడు రేవంత్ రెడ్డిని కానీ ఇటు శ్రీనివాస్ రెడ్డి గారిని మళ్ళీ కలిసే అవకాశం వస్తే ఆర్టీసీ కార్మికులకు సంబంధించి ఏం మాట్లాడతారు, మీ గురించి ఏం చెప్తారు?
ముఖ్యంగా నేనైతే ఆర్టీసీ కార్మికుల గురించి మాట్లాడేది మా జీతభత్యాల గురించి మాట్లాడతాను. పని భారం ఎక్కువగా ఉంటుంది, మేము బాగా స్ట్రెస్ అవుతాం. ఎందుకంటే ఎవరికో ఎవరికో పని భారం ఉన్నాయేం కాదు, కానీ రోడ్డు మీద ప్రయాణానికి పని భారం ఉంటే కొన్ని కొన్ని అనర్థాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే అది ఇప్పుడు నడిచేవాడిని తొందర పెడితే ఇంకా 4 అడుగులు ఎక్కువ వేస్తే మా అంటే ఇంకొక 10 కిలోమీటర్లు, ఇంకొక 5 కిలోమీటర్లు స్పీడ్గా నడవగలరు. జీవితం మొత్తం స్పీడ్గా నడవమంటే నడవడం జరగని పని. దానివల్లనే యాక్సిడెంట్లు అయ్యే అవకాశం కానీ, లేకపోతే ఇంకేదైనా అయ్యే అవకాశాలు కానీ ఉంటాయి. కాబట్టి డ్రైవర్లకు కానీ, కండక్టర్లకు కానీ, లేకపోతే మా ఆఫీసులలో వాటిలలో వీటిలలో పనిచేస్తున్న వాళ్ళకి బాగా స్ట్రెస్ ఉంది. పని భారంపై మట్టికి మాట్లాడతాను. జీతభత్యాల విషయంలో కూడా మాట్లాడే అవకాశాలు ఉంటాయి compulsory.
Thank you. Thank you.
ఇది మనం చూడొచ్చు. ఖమ్మం నుంచి శ్రీశైలం వరకు పాదయాత్రగా వెళ్ళాడు. కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి అయిన తర్వాత తన మొక్కు తీర్చుకుంటాను శ్రీశైలం మల్లన్న దగ్గరికి వెళ్ళి వచ్చిన లింగయ్య యాదవ్ అయితే సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే సీఎం దగ్గర నుంచి కూడా తనకు పిలుపు వచ్చినట్టుగా చెప్తున్నారు. త్వరలోనే రేవంత్ రెడ్డిని కలిసి ఆర్టీసీ కార్మికుల సమస్యల గురించి అలాగే రైతుల సమస్యల గురించి కూడా ఆయన దగ్గర ప్రస్తావిస్తాను, అందరికి కూడా మంచి జరిగే విధంగా పరిపాలన చేయాలని ఆయన కూడా కోరుతున్నట్టుగా చెప్తున్నాడు. ఇది ఇక్కడ ప్రత్యేక భాషతో కిరణ్, ఖమ్మం.